నమస్తే, VOICE TODAY NEWS కి స్వాగతం. అడవి ప్రాంతంలో ఆరుగురు వేటగాళ్ళను పట్టుకున్న అడవి శాఖ అధికారులు. ఖమ్మం జిల్లా చండ్రుగొండ మండలం బెండలపాడు అడవి ప్రాంతాల్లో ఆరుగురు వేటగాళ్ళను పట్టుకున్న అటవీ శాఖ అధికారులు. అటవీ జంతువులను వేటాడుతుండగా కాపు కాసి పట్టుకున్న అధికారులు. వారి వద్ద నుండి మారణాయుధాలు, కారు, 6 సెల్ ఫోన్లు స్వాధీనం. కేసు నమోదు చేసి కోర్టుకు తరలించినట్టు జిల్లా ఫారెస్ట్ అధికారి సిద్ధార్థ విక్రమ్ సింగ్ తెలిపారు.
ఫోటో తీసుకున్నా సార్. బాబు, ఇటు చూడండి ఒకసారి.
సార్, ఆరుగురు
టైం ఏం మెన్షన్ చేయలేదు, టైం కూడా మెన్షన్ చేయాలా?
ఓకే, మీకు స్టాఫే కదా, వాళ్ళకి మాస్కులు ఉన్నాయి కదా.
స్మాల్ రైఫిల్ ఇది ఇంపోర్టెడ్.
ఇది ఏందో అన్నట్టుంది.
One bullet.
బుల్లెట్కి కింద ఏదన్నా కలర్.
అందరికీ నమస్కారం. నా పేరు సిద్ధార్థ విక్రమ్ సింగ్. నేను డిఎఫ్ఓ ఖమ్మంగా పనిచేస్తున్నాను. నిన్న ఏమైంది, మనకి హెడ్ ఆఫీస్ నుంచి, సీనియర్ ఆఫీసర్స్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పుడు సమ్మర్ టైంలో వాటర్ హోల్స్లో చాలా వాటర్ తక్కువగా ఉంది కాబట్టి చాలా వైల్డ్ లైఫ్ బయటక ఫారెస్ట్ నుంచి బయటకు వస్తున్నాయి. సో హంటింగ్ పోచింగ్ కోసం కొంతమంది హైదరాబాద్ నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఎక్కడికి అంటే కనకగిరి హిల్స్. ఇన్ఫర్మేషన్ వస్తే వెంటనే మన ఫారెస్ట్ సిబ్బంది, ఎఫ్డిఓ గారు, మంజుల గారు, మన ఎఫ్ఆర్ఓ తల్లడ ఒక స్పెషల్గా టీం ఫామ్ చేశారు. టీంలో మన డిఆర్ఓ కేవి రామారావు, తర్వాత ఎఫ్బిఓ నాగరాజు, వాళ్ళ సహా ఎఫ్బిఓ లావణ్య అక్కడ అడవికి వెళ్ళారు. అక్కడ అడవి దాదాపు మధ్యరాత్రి 11 ఓ క్లాక్కి ఆరుగురు మంది దొరకది. వాళ్ళ దగ్గర యాక్చువల్గా ఒక మనిషి దగ్గర మనకి ఇది స్నైపర్ గన్ సహా బుల్లెట్ కూడా దొరికింది. ఇంకా ఎంక్వైరీ చేసిన తర్వాత మనకి ఇంకా డీటెయిల్స్ తెలుస్తుంది. బట్ ఇప్పటి వరకు మనకి ఏం తెలిసింది, వాళ్ళు ఒక ప్లాన్ మీద హైదరాబాద్ నుంచి లోకల్ మనిషికి ఇక్కడ ఇద్దరికి కాంటాక్ట్ చేసి వచ్చారు. మన అడవిలో జీవ జంతువులలో మేజర్గా లెపర్డ్, చిరుతపులి ఉంది, వైల్డ్ స్లాత్ బియర్ ఉన్నాయి, తర్వాత జింకా ఉన్నాయి, ఇంకా చౌసింగా ఉన్నాయి. సో అదే హంట్ కోచింగ్ కోసం వచ్చారు. ఇప్పుడు రిమాండ్ కోసం జైలుకి పంపిస్తున్నాను. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్లో అటువంటి హంటింగ్ చేస్తే 3 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ వరకు జైలు టర్మ్ ఉంది. సో మజిస్ట్రేట్ నుంచి రిమాండ్ తీసుకొని ఇంకా ఎంక్వైరీ చేస్తాను. Thank you very much. వాళ్ళ దగ్గర యాక్చువల్గా 6 మొబైల్స్ ఉన్నాయి. సో కోర్టు నుంచి పర్మిషన్ తీసుకొని ఇంకా ఎంక్వైరీ చేస్తాం.
వెహికల్ ఏమన్నా దొరికింది వాళ్ళు ఎట్లా వచ్చారు?
వాళ్ళ వెహికల్ ఏమైనా ఉంది?
ఇది సీజర్స్ తర్వాత మనకి ఇది ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది కి వాళ్ళు ఒక బండి హోండా జాజ్లో వచ్చారు. సో మన కొత్తగూడెం డిస్ట్రిక్ట్ నుంచి కోఆర్డినేట్ చేసి పోలీస్కి మాట్లాడి అది బండి కూడా సీజ్ చేశాను. ఇప్పుడు కోర్టు నుంచి ఏదైనా ఆర్డర్ వస్తే దాని తర్వాత ఎంక్వైరీ కోసం ప్రొసీడ్ చేస్తాను. మనకి ఫారెస్ట్లో స్పెషల్గా టీమ్స్ ఉన్నాయి. జనరల్గా సాటర్డే, సండే, ఆదివారంకి స్ట్రైక్ ఫోర్స్ ఉన్నాయి, బేస్ క్యాంప్ ఉన్నాయి. ఈవెన్ మన వాచ్ టవర్స్ మీద కెమెరా ఉంది. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళు స్ట్రైక్ ఫోర్స్ పెట్రోలింగ్ చేస్తున్నారు. ఎక్కడ ఎక్కడ వల్నరబుల్ రూట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర పులిగుండాల ట్యాంక్ అంటే పాత హిస్టారికల్ హంటింగ్ గ్రౌండ్. మన దగ్గర రికార్డెడ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. చాలా మంది హైదరాబాద్ నుంచి, నిజామాబాద్ నుంచి రెగ్యులర్గా వచ్చారు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, చాలా పెట్రోలింగ్ ఉంది కాబట్టి ఇది డే టైంలో ఎవరు రావట్లేదు. సండే లేకపోతే సాటర్డే పబ్లిక్ హాలిడేస్కి రాత్రికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నాను. సో మనకి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ స్ట్రాంగ్ ఉంది కాబట్టి మనకి ఇది ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పుడు గట్టిగా చర్యలు తీసుకొని కోర్టు నుంచి పెద్ద శిక్ష వాళ్ళకి ఇవ్వాలి.
ఈ దొరికిన ఆరుగురులో పొలిటికల్ లీడర్స్ ఉన్నారంటారు సార్, ఎంతవరకు వాస్తవం?
ఇప్పటి వరకు మనకి ఎంక్వైరీ స్టార్ట్ మంచిగా చేయలేదు. సో పోలీస్ నుంచి యాక్చువల్గా కోఆర్డినేట్ చేసి పెద్దగా ఎంక్వైరీ చేసి అన్ని ఇన్ఫర్మేషన్ వస్తాయి.
అంటే 24 అవర్స్ అవుతుంది అరెస్ట్ చేసి వాళ్ళని.
ఇప్పటి వరకు అటువంటి ఏమీ ఫోన్ మనకి కాదు, రాలేదు.